గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను వెల్కమ్ టు క్రైమ్ డైరీ ఈ వారం మన గెస్ట్ యంగ్ అండ్ డైనమిక్ ఆఫీసర్ అంకిత సురణ గారు ారతీపురం జిల్లా భారతీపురం వచ్చిన తర్వాత మీకు వచ్చిన మెయిన్ ఛాలెంజ్ ఏంటి पस्त है पोस्टल। प्रेजेंट आई वुड से इट इज़ मेजरली ट्राइबल एरिया। सो पीपल हियर दे लिसन कर लो। अवेयरनेस रिगार्डिंग क्राइम्स, अवेयरनेस रिगार्डिंग देर राइट्स। अनेक पब्लिक की पुलिस इंटर को अकेले में तैयार हो। आप इन मॉबल को मिरिंग कर। इरे, इफ यू ट्राइ इंटरैक्टिंग विद देम, यू ह� సో వన్స్ పీపుల్ హ్యావ్ కాన్ఫిడెన్స్ ఇన్ పులిస్ యూ హ్యావ్ ఆల్ రెడీ వన్ మీకు ఒక బెల్ట్ ఉందండి నారాయణపూర్ డిఫరెంట్ కల్చర్ ఒడిశా ఇస్ ద రైట్ క్వశ్చన్ సో బార్డరింగ్ ఏరియా మోస్ట్లీన్ వెర్బల్ ఆల్సో ఇస్ ద లాంగ్వేజ్ సో వాట్ వి డి అరేంజ్ టూర్నమెంట్ వాలీబాల్ టోర్నమెంట్ సో దాట్ వాస్ ద బెస్ట్ వే టు క్రియేట్ పోలీస్ అండ్ పబ్లిక్ ఇంటరాక్షన్ టు టూర్నమెంట్ వాళ్ళకి ఎలా మీరు కమ్యూనికేట్ చేస్తున్నారు మీకున్న ఎక్స్‌ప్రెషన్ వాళ్ళకి నో నో వి హావ్ బ్యానర్స్ ఆల్సో సో దేర్ ఇస్ పిక్టోరియల్ బ్యానర్స్ వి ప్రిపేర్ డ్రగ్స్ ఒద్దు బ్రో ఇన్ ఆల్ స్కూల్స్ అండ్ కాలేజెస్ నౌ దిస్ బికమ్స్ ఎ వెరీ గుడ్ స్లోగన్ మీ పర్సనల్ లైఫ్ ప్రొఫెషనల్ రెండు ఎలా మేనేజ్ చేస్తారు సో ఆల్వేస్ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఈజ్ ఆల్వేస్ అ ప్రాబ్లమ్ సో ఇన్ మై ప్రొఫెషన్ ఇన్ పోలీస్ యూ నో హౌ ఇట్ ఈస్ ఇట్ ఈస్ అ ట్వంటీ ఫోర్ సెవెన్ జాబ్ సో ఐ హ్యావ్ అ వెరీ సపోర్టింగ్ ఫ్యామిలీ మై ఫాదర్ మై మదర్ అండ్ ఈవెన్ మై స్పౌస్ ది ఆర్ వెరీ సపోర్టివ్ వెల్కమ్ టు క్రైమ్ డైరీస్ ఈ వారం మన గెస్ట్ యంగ్ అండ్ డైనమిక్ ఉమెన్ ఐపీఎస్ ఆఫీసర్ పేరు అంకిత సురణ గారు ఐపిఎస్ ఏఎస్పి పార్తీపురం మన్యం జిల్లా అంకేశ్వరణ గారు మహారాష్ట్ర నుండి పుట్టి చదువుకొని తర్వాత హైదరాబాద్లో కొన్ని చదువుకొని ప్రస్తుతం సివిల్స్లో పాస్ అయ్యి ఏఎస్పిగా పనిచేస్తున్నారు అంటే మూడు రాష్ట్రాలకు సంబంధించిన కల్చర్ అంతా ఆవిడ తెలుసు మూడు రాష్ట్రాలకు సంబంధించిన లాంగ్వేజ్ తెలుసు మహారాష్ట్ర తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఈ జర్నీ ఎలా స్టార్ట్ అయ్యింది అంటే మహారాష్ట్ర కొంకణ్ నుండి ఆంధ్రప్రదేశ్లో చివరి జిల్లా అయిన పార్వతీపురం వరకు ఆమె జర్నీ ఎలా సాగింది ఆమెకున్న గోల్ ఏంటి ప్రతి ఐపీఎస్ ఆఫీసర్ ఎక్కడ ఫస్ట్ పోస్టింగ్లో తన ఫుట్ ప్రింట్ ఉండాలని భావిస్తున్న ఆమెకి ఇప్పుడు ఇక్కడ పార్తీపురంలో ఆ ఫుట్ ప్రింట్ ఏంటి నెక్స్ట్ ఈ డిపార్ట్మెంట్లోకి వచ్చే మహిళలకు ఆమె ఇచ్చే మెసేజ్ ఏంటి అన్నిటికీ ఇంపార్టెంట్ పర్సనల్ లైఫ్ని ప్రొఫెషనల్ని ఎలా మేనేజ్ చేసిన విషయాన్ని మేడం కూడా తెలుసుకుందాం నమస్తే అండి నమస్తే అంకేష్ సురాణ గారు మహారాష్ట్ర కొంకణ్ నుండి భారతపురం వయ హైదరాబాద్ ఆ జర్నీ ఎలా కొనసాగింది సివిల్స్ రాయాలనేది మీ కోరిక ఎవరు కలిగించారు ఆ సివిల్స్ రాయడంలో మీరు సాధించడం మీరు పడ్డ కష్టాలు ఏంటి ఆ జర్నీతో పాటు పార్వతపురంలో మీ ఫుట్ ప్రింట్ ఏం ప్రింట్ నేను చూపించిపోతున్నారు నెక్స్ట్ వచ్చే జనరేషన్కి అమ్మాయిలకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి ఈ ప్రశ్నకు సంబంధించిన ఒకసారి కొంకణ నుండి పేరెంట్స్ మీరు మీ చదువు మీ అంతా కూడా సివిల్స్ రాయమన్న ఆలోచన సో ఫ్రమ్ మహారాష్ట్ర ఆఫ్టర్ మై టెన్త్ ఐ టు హైదరాబాద్ సో హైదరాబాద్ ఐ స్టడీడ్ ఇంటర్మీడియట్ బైపీసీ అండ్ దెన్ బయోకెమిస్ట్రీ డిగ్రీ ఐ కంప్లీటెడ్ ఇన్ సెయింట్ ఫ్రాన్సిస్ కాలేజ్ అండ్ తర్వాత ఐ డెంట్ హ్యావ్ దిస్ చైల్డ్హుడ్ హైదరాబాద్ రాకముందు మహారాష్ట్రలో మమ్మీ డాడీ ఏం చేసేవారు వాళ్ళు సో మై పేరెంట్స్ దే ఆర్ ఫ్రమ్ నాన్ సర్వీస్ బ్యాక్గ్రౌండ్ మై ఫాదర్ ఈజ్ అ బిజినెస్ మ్యాన్ ఐ హీస్ రిటైర్డ్ నా ఈస్ అ ఫార్మసిస్ట్ అండ్ మై మదర్ ఈజ్ హౌస్ వైఫ్ అండ్ మై బ్రదర్ సిస్టర్ దే ఆర్ బోర్ట్ ఇన్ టూ ప్రైవేట్ జాబ్స్ చార్టెడ్ అకౌంటెంట్స్ so after uh, studying uh, until 10th class in maharashtra we shifted to hyderabad mm -hmm. so hyderabad uh, then i entered into intermediate doing bpc then a degree with biochemistry background and then i saw some of my friends uh, they were writing this exam civil services so out of curiosity i asked them what is upsc uh, what is civil services what are the kind of uh, services we get through from this exam అండ్ దెన్ ఆఫ్టర్ అండర్స్టాండింగ్ దట్ ఐట్ ఐ గోట్ క్యూరియస్ అండ్ ఐ వాంటెడ్ టు రైట్ దిస్ ఎగ్జామ్ సో ఐ రోట్ ఫస్ట్ అటెంప్ట్ ఐ రోట్ సెకండ్ ఐ వుడెంట్ క్లియర్ ప్రిలిమ్స్ అంటిల్ థర్డ్ అటెంప్ట్ ఫోర్త్ అటెంప్ట్ ఐ క్లియర్ ప్రిలిమ్స్ అండ్ దెన్ ఫైనలీ ఫిఫ్త్ అటెంప్ట్ ఐ క్లియర్ ఇంటర్వ్యూ గోట్ ఇన్ టు ఐపీఎస్ సో దిస్ వాస్ మై జర్నీ టిల్ ఐపీఎస్ రాష్ట్రంలో మీరు తీసుకున్న ఆప్షన్ ఏంటి లాంగ్ ప్రాసెస్ దీనికి ప్లాన్ బి పెట్టుకున్నారా లేదు చాలా ఖచ్చితంగా చేస్తాను అని దీంట్లోనే మీరు so my optional was philosophy uh, i was from science background but i had a lot of interest to study philosophy so optional should be such that you should have a lot of interest to study so mm -hmm. i took philosophy as my optional. and uh, to think about plan b uh, actually ups is a very long journey for some people fortunately it is in one two years but some people may take long like i took five years so until four years i dedicatedly study for it but in fifth year uh, i థాట్ ఆఫ్ అ ప్లాన్ బీ ఆల్సో బికాస్ ఇట్ ఈస్ అ వెరీ ప్రాక్టికల్ థింగ్ సో ప్లాన్ బి ఐ థాట్ ఆఫ్టర్ స్టడింగ్ ఫర్ సో మెనీ ఇయర్స్ ఐ షుడ్ యూస్ ద నాలెడ్జ్ సో ఐ థాట్ ఆఫ్ ఎంట్రింగ్ ఇన్ టుస్ మై ప్లాన్ బిన్ బిస్ కానీ సపోర్ట్ చేశారు లేదు ఇంకొక ఆల్రెడీ చదువుకున్నా లేదు అని మీకు ఇట్ ఈస్ ద రివర్స్ ఇన్ఫాక్ట్ మై పేరెంట్స్ టోల్డ్ మీ దట్ యూ డ్ నాట్ గివ్అప్ ఈవెన్ ఆఫ్టర్ ఫోర్త్ అటెంప్ దే టోల్డ్మి దట్ యూ కంటిన్యూ సో ఇట్ వాస్ దేర్ కాన్ఫిడెన్స్ దేర్ సపోర్ట్ దట్ ఐ వెంట్ ఇన్ టు ఫిఫ్త్ అటెంప్ సో ఎస్ ఇంటర్వ్యూ బోర్డ్ ఇన్ యూపీఎస్సీ ది డిడ్ ఆస్ మీ వై హేకన్ ఫిలాసఫీ ఆప్షన్ ఐ టోల్ అవుట్ ఆఫ్ క్లియర్ ఇంట్రెస్ట్ ఐ హ్యాడ్ ప్యూర్ ఇంట్రెస్ట్ ఇన్ స్టడీ ఫిలాసఫీ బోత్ ఇండియన్ ఫిలాసఫీ అండ్ ఆప్షనల్ వెస్టర్న్ ఫిలాసఫీ సో ఐ హేకన్ అండ్ దే ఆస్ మీ వాట్ ఇస్ యోర్ ఫేవరెట్ ఫిలాసఫీ సో ఐ టోల్ ఇండియన్ ఫిలాసఫీ సో బి వెరీస్ మీ హ్యాపీనెస్ ఎలా మీ పేరెంట్స్ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉంది పేరెంట్స్ ఆర్ వెరీ ప్రౌడ్ ఐఎమ్ వెరీ హ్యాపీ దట్ ఫైనలీ మై డ్రీమ్ హ్యాస్ కమ్ ట్రూ అండ్ ఐ ఫైనలీ ఐమ్ గెటింగ్ ఆపర్చునిటీ టు డూ వాట్ ఐ వాంటెడ్ టు సర్వ్ పీపుల్ బట్ అందరు అమ్మాయిలు కూడా సివిల్స్ రాయాలనుకుంటారు మీరు నాలుగు అటెంప్ట్లు చేసి ఫిఫ్త్ అటెంప్ట్ కొట్టు ఎస్ మీరు ర్యాంక్ తీసుకొచ్చారు అంటే చాలా మంది అమ్మాయిలు అదే బుక్స్ చదువుకుంటూ ఆ కంటిన్యూగా ఉంటారు వాళ్ళు ఎంటర్టైన్మెంట్ మర్చిపోతారు మీరు మీ స్టడీ సబ్జెక్ట్ చేయడం కూడా టైమ్ టేబుల్ మామూలు దర్ జనరల్ మిత్ దట్ యూ హ్యావ్ టు స్టడీ టెన్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఇట్ ఈస్ నాట్ ద కేసు మామూలుగా ఇఫ్ ఈవెన్ యుఫ్ యూ స్టడీ ఫర్ ఫైవ్ సిక్స్ అవర్స్ పర్ డే బట్ డెడికేటెడ్లీ స్టడీ చేయాలి వాట్ ఎవర్ యూ స్టడీ యూ షుడ్ రిమెంబర్ నోట్స్ ప్రిపేర్ చేయాలి యూ డోంట్ నీడ్ టు షిఫ్ట్ బుక్స్ చాలామంది ఏం చేస్తారు వన్ సబ్జెక్ట్ దే విల్ టేక్ టెన్ బుక్స్ యూ విల్ నెవర్ రిమెంబర్ దాట్ So one subject take one book study revise that is the only formula to success in this discussion I focused on self-study alone study until means can interview is something you have to discuss because in interview they will ask you questions which will have many opinions. So if you discuss with a group you will get all kind of opinions on one single question. సో గ్రూప్ స్టడీటెంట్ ఇన్ ద లాస్ట్ స్టేజ్ తీసుకున్న సబ్జెక్ట్ స్టడీ అవర్స్ అన్ని బాగా ట్రస్ట్ ఉంటుంది అండి మరి సో ఎంటర్టైన్మెంట్ అంటే స్టే అవే ఫ్రమ్ ఎంటర్టైన్మెంట్ ద సేమ్ బికాస్ ఇట్ డైవర్స్ యోర్ మైండ్ బట్ కంటిన్యూస్గా స్టడీ కూడా ఇట్ బికమ్స్ మోనోటానస్ యూ కెనాట్ స్టడీ So you should have some hobby. If your hobby is watching movie, watch one movie and get back to studies. Uh -huh. My hobby was painting, cooking. So I used to go back to my hobbies after four or five hours of studying and then come back to study. So this is your entertainment. Cooking and painting? painting <laughs> yes, uh, I love cooking South Indian food. <laughs> <laughs> sambar? Right? Yes, sambar, huh? idli, dosa, I cook everything. Painting? Painting, yes, I do watercolor painting. Hmm. So I I used to do since childhood, so I love it. మీరు సివిల్స్ వచ్చిన తర్వాత నెక్స్ట్ మీకు ర్యాంక్ రావడం స్టేట్ అలాట్మెంట్ అవుతుంది తర్వాత మీకు ముసోరీలో ఒక సెక్షన్ ఉంటుంది ఫౌండేషన్ కోర్స్ సాధారణంగా ఫౌండేషన్ కోర్స్ ముసేరిలో కానీ జరిగినప్పుడు అక్కడ ఐఏఎస్ ఐపీఎస్ ఐఆర్ఎస్ వీళ్ళందరూ కూడా గ్రూమీ బ్యాచ్మెంట్స్ అందరూ కూడా ఎవరు అన్మ్యారీడ్ ఉన్నారు మ్యారీడ్ మ్యారీడ్ వాళ్ళకి ఇది అడ్జస్ట్మెంట్ చేసుకొని పెళ్లి చేసుకుంటుంటారు మీరు నాట్ గ్రు ఆర్ేండ్ ఈ సో హెడ్ గుడ్ ఫ్రెండ్స్ ఫ్రోమ్ షుడ్ నో వాట్ లాస్ అలౌవింగ్ యూ And what you can do as per law. Second, ethics is also important because using law in the right manner, ethics will help you. So, what is right, what is wrong, ethics will tell you. So, I think both has to be studied well in NPA. Cybercrime? Cybercrime is a very upcoming, uh, very hot topic, very very challenging issue that we are facing, mm -hmm. law officers, uh, because cybercrime is, is coming up in very, very different forms, mm -hmm. which we never knew. So, we are getting ready, and NPA is the institution where they are making us ready for this. Uh, not only basic course, they are continuously having one month course, one week course, continuous short term courses also for all the law officers in NPA. indoor I am always an indoor person from before, so I loved studying, I loved books. Uh, but yes, NPA will give you balanced life, so they will make you do both indoor and outdoor. Because as an officer, you have to be fit as well, and uh, how uh, you should uh, be able to. టేక్ ఛాలెంజెస్ మెంటల్ ఛాలెంజెస్ ఈక్వల్ ఇంపార్టెన్స్ టువ్రీంగ్ వెపన్ ట్రైనింగ్ హార్స్ ఎన్

They make you do everything that is impossible. So, NPA training? Yes. Practical or training after training. Practical training. Practical training after NPA, we come to districts. So, for me, it was uh, Prakasham district, Ongol. I mm have -hmm. done my district training in Angol under the uh, leadership of uh, Malika madam, oh. Malika ah. So, I was very fortunate uh, madam has given me a wonderful training and made me an officer who is able to take responsibilities mm -hmm. well. Next up, posting? Next posting was Greyhounds, Assault Commander Greyhounds. So, Andhra Pradesh and Telangana, first posting is always Assault Commander Greyhounds. So, I worked there. ఫస్ట్ వియర్ అండర్ సిక్స్ అలాంగ్ విత్ కమాండోస్ టైనింగ్ వెరీ వెరీ ఛాలెంజింగ్ కమాండోస్ ఆర్ ట్రైన్ ఇంపాసిబుల్ Uh, but we tried our best, and I will say in NPA also we had jungle training, mm -hmm. 5 days of jungle training. So, already we had experience of that, but this is a very 10x ahead of that. Too, too difficult. AOB terrain, AOB as you, terrain you say. A difficult it's target. a very hilly terrain. Mm -hmm. It is not flat, rather, a very hilly terrain, and height is too much. So, you know, climbing those heights is a very difficult problem, but uh, we were trained. As I told, 6 months training is Sarvakada. Greyhound slow first. ఆఫ్టర్ దట్ ట్రైనింగ్ వి వెెంట్ ఫర్ దిస్ ఆపరేషన్స్ సో నెక్స్ట్ వాస్ ఏఎస్పి పార్వతీపురం సో ఇట్స్ బీన్ ఆల్మోస్ట్ వన్ ఇయర్ నౌ అండ్ ఐ యామ్ వెరీ హ్యాపీ వర్కింగ్ హియర్ భారతపూరు వచ్చిన తర్వాత మీకు వచ్చిన మెయిన్ ఛాలెంజ్ ఏమొచ్చె ఫస్ట్ పోస్టింగ్ yes సో మెయిన్ ఛాలెంజ్ ఐ వుడ్ సే ఒకప్పుడు దీని హిస్టరీ డిఫరెంట్ ఉంది ఇప్పుడు హిస్టరీ మారింది ఈ ఇప్పుడున్న ప్రెజెంట్ హిస్టరీలో ప్రెజెంట్ సినారియోలో ఏం నేర్చుకుంటారు మీరు మీ ఫుట్ ప్రింట్ ఏముంది ఓకే సో ప్రెజెంట్ ఐ వుడ్ సే ఇట్ ఇస్ మేజర్లీ ట్రైబల్ ఏరియా Uh, so, people here they listen to you, but uh, they are not very aware of the law. So, major challenge here was awareness. Awareness regarding crimes, awareness regarding the rights. So, what maximum my focus has been since I have come here is creating maximum awareness among people. So, I try to visit maximum schools, colleges, villages, and uh, make them aware of what the rights are and mm -hmm. what the laws are public key police center fair if you try interacting with them you have maximum interaction they will become free with you they will speak to you what their problems are and once you listen to their problems and solve they will have confidence in you that is my only goal so once people have confidence in police you have already won only with people and police coordination we can win this game and the game is final game is development of people సో ఎలా డెవలప్మెంట్ చేయాలి కాన్ఫిడెన్స్ పోలీస్ సో మాక్సిమం పోలీస్ ఇంటరాక్షన్ విత్ పీపుల్ ఓన్లీ ద వే టు గెట్ కాన్ఫిడెన్స్ కానీ మీకు ఒక బెల్ట్ ఉందండి నారాయణపూర్ వాయిగ ఒడిశా బెల్ట్ డిఫరెంట్ కల్చర్ కనిపిస్తుంది పబ్లిక్ తెలుగు పబ్లిక్ రైట్ ఈ పబ్లిక్ లో ఉన్న కల్చర్ వేరే ఉంటుంది మీరు వాళ్ళతో ఎలాగా మీరు అవుతారు ములాఖారు అవుతుంటారు

And all the youth from that village were uh, encouraged to participate in the volleyball. They love the game, mm. so that was the best way to create police and public interaction through tournament. Mm. So we kept that tournament. Uh, th tournament through, we gave them the message of uh, what are the children rights, how they should stay away from uh, ganja and drugs, what they should do, how they should study. And we went through the tournament route. సో వి కెన్ ట్రై డిఫరెంట్ మెథడ్స్ ఆఫ్ ఇంటరాక్టింగ్ విత్ পিপల్ సో దిస్ ఇస్ వన్ మెథడ్ ఇక్కడ పబ్లిక్ వాళ్ళ లాంగ్వేజ్ లో మాట్లాడితే ఓన్ చేస్త ఉంటారు కానీ కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లమ్ ఉందా ప్రాబ్లమ్ ఐన ఫేస్ చేస్తున్నారా దాన్ని కూడా మీరు అ లिटल ట్యూషన్ పెట్టుకొని తగ్గించుకుంటారు అ లिटल ప్రాబ్లమ్ విల్ ఆల్వేస్ బి దేర్ యు కెనాట్ మ్యాచ్ కంప్లీట్‌లీ టు దేర్ లాంగ్వేజ్ బట్ యాస్ ఐ సెడ్ నాన్ వర్బల్ ఇస్ ఆల్సో వన్ లాంగ్వేజ్ సో యు షుడ్ కమ్యూనికేట్ టు దట్ డు గుడ్ వర్క్ దే విల్ అప్రషియేట్ అంటే వాళ్ళకి ఎలా మీరు కమ్యూనికేట్ చేస్తారు మీకు ఉన్న ఎక్స్‌ప్రెషన్ వాళ్ళకి నో నో వి హావ్ బ్యానర్స్ ఆల్సో So there is pictorial banner, banners we prepare. So suppose that we are doing ganja awareness. So not only wordings, but we will make some pictures that will make them understand that this is not good. Mm. Children should stay away from this. So we have started creating one pledge, Drugs Oddu Bro, in all schools and colleges. Uh -huh. Now this becomes a very good uh, slogan and everyone will come to know that drugs is wrong. It's not Drugs Oddu Bro? Yes, this is a pledge since last six months we are undergoing, uh -huh. yes. <laughs> okay. నెక్స్ట్ ఇక్కడ ట్రాఫిక్ ప్రాబ్లం ఎక్కువ పార్తపురం కానీ ట్రాఫిక్ జామ్ ఉంది ఒడిశా నుంచి ఎక్కువ హెవీ వెహికల్స్ వస్తుంటాయి జామ్ అవుతుంది ఒక్కోసారి జామ్ అయిందంటే వన్ డే కంప్లీట్ అవుతాయి ఆ ప్రాబ్లం ఇలా సాల్వ్ చేస్తారు ఒకప్పుడు పార్తపురంలో వెహికల్స్ ఎంత ఉన్నాయో దాని దగ్గర రోడ్ స్పేస్ ఉంది కానీ రోడ్ స్పేస్ అంతే ఉంది వెహికల్స్ పెరిగాయి ఆ సిచ్యువేషన్ మీరు ఎలా డీల్ చేస్తారు Uh, so as you said, yes, traffic is an issue. It will always be an issue, but we are trying our best. What we are doing is inter-department coordination. This every month we are having road safety meeting along with the collector sir and other departments. So there are two three uh, solutions to this. One is road engineering. If we correct the roads automatically, it will be smoothen the it will smoothen the traffic. So road engineering we are doing. We are putting signages. అండ్ వీఆర్ ఎన్ష్యూరింగ్ దట్ మాక్సిమం ట్రాఫిక్ ఇష్యూస్ ఆర్ సాల్వ్ విత్ ఆల్ దిపార్ట్మెంట్స్ మల్టీ ఫేసటెడ్ యాక్షన్స్ సో దాట్ ఈస్ వాట్ వీఆర్ డూయింగ్ అండ్ నవ్వు వీఆర్ హ్యావింగ్ కెమెరాస్ అట్ ఎవ్రీ జంక్షన్ సో వీఆర్ హ్యావింగ్ వన్ కమాండ్ కంట్రోల్ సెంటర్ ఆల్సో సో దిస్ ఈస్ కంటిన్యూస్లీ మానిటర్డ్ ఏదో హాట్స్పాట్స్ ఉంటే వేర్ దర్ ఇస్ మాక్సిమం ట్రాఫిక్ ఇష్యూస్ వీ ట్రై టు సెట్ అండ్ సాల్వ్ వాట్ ఈస్ ద రీజన్ హౌ ీ సాల్వ్ ఇట్ మీరు లాంగ్వేజ్ చేస్తున్నాం सो लांग्वेज प्रॉब्लम कैन बी अ लिटल प्रॉब्लम बट थिंक इंका डिफरेंट वेज उ हाउ टू कनेक्ट विथ पीपल सो मई मेजर एम इज टारगे यंग पीपल अंटे स्टूडेंट्स फ्यूचर जनरेशन सो अगर स्कूल वे कॉलेज वेली सो ई गिव दवेरने आटर देशजर क्राइम्स लैक् सैबर क्राइम्स गांजा स्मग्ली अं कंसन దెన్ వాట్ ఈస్ దంపార్టెన్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ సో దిస్ ఆల్ఈస్ మై టార్గెట్ రైట్ నౌ బికాస్ చిల్డ్రన్ ఆర్ అవర్ ఫ్యూచర్ జనరేషన్ ఇఫ్ ది ఆర్ ఎడ్యుకేటెడ్ దెన్ విల్ హా అబైడింగ్ సిటిజన్ అండ్ గుడ్ కంట్రీ మేము continuing issue it will always be there but how to manage it so we have a command and control center so mm. we see which are the major hotspots where there is maximum congestion maximum traffic issues uh, so there we try to solve by road engineering methods signages all this and maximum we again try to create awareness of wearing helmets mm. so that even if there is a small accident it doesn't turn into fatal so people should be aware and with our police intervention we are trying to reduce it okay inkok issue be yellow development. మైనర్లందరూ ప్రేమించుకోవడం ఇంట్లో పార్పోడం పెళ్లి చేసుకోవడం కన చట్టం ముందు నేరం కానీ వాళ్ళిద్దరూ మేద్దరూ అండర్స్టాండింగ్ కదా అని ఉంటారు ఒకటి సెకండ్ థింగ్ చిన్నమ్మాయిని రబ్బాని ఆల్రెడీ పెళ్ళైన వ్యక్తులు పెళ్లి చేసుకోవడం వాళ్ళకి ట్రాప్ రెండు ఎక్కువగా జరుగుతాయి సో సేమ్ వాట్ యు అవుట్ సుప్రీం కోర్ట్ హస్ ఆల్సో అవుట్ దిస్ థింగ్ ఈవెన్ ఇఫ్ నేమ్ ఆఫ్ లవ్ యు డు క్రైమ్ అండ్ మాక్సిమం పనీష్మెంట్ ఫర్ ఇట్ వి గివ్ అవర్నెస్ వి కేర్ఫుల్ అండ్ యు ఫోకస్

సో ఆల్వేస్ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఈస్ ఆల్వేస్ అ ప్రాబ్లమ్ సో ఇన్ మై ప్రొఫెషన్ ఇన్ పోలీస్ యూ నో హౌ ఇట్ ఈస్ ఇట్ ఈస్ అ ట్వంటీ ఫోర్ సెవెన్ జాబ్ సో ఇట్ బికమ్స్ ఈవెన్ మోర్ చాలెంజింగ్ కానీ ఐ వుడ్ సే ఇట్ ఈస్ ఈజీ టు మేనేజ్ ఇఫ్ యు హెడ్ అ సపోర్టింగ్ ఫ్యామిలీ సో ఐ హ వెరీ సపర్టింగ్ ఫ్యామిలీ మై ఫాదర్ మై మదర్ అండ్ ఈవెన్ మై స్పౌస్ దే ఆర్ వెరీ సపోర్టివ్ సో ఐఎమ్ నాట్ ఫేసింగ్ ఎనీ సచ్ల్ టు హ్యాండ్ బోత్ ఆఫ్ దమ్ వెల్ కాకుండా ఇక్కడ ఇదేదో ఇబ్బంది అవుతుందని అనుకుంటున్నారు నిజం అటువంటి అపోహలు ఉంటాయా లేదు నిజంగానే ఇక్కడ మనుషుల యొక్క అంటే మేలు ఏమైనా ఇబ్బంది పడుతుంటారా అంటే బాగా పోలీసులు ఇబ్బంది పడుతుంటారా పర్సనలీ ఐ వుడ్ డెంట్ ఫేస్ అండ్ సచ్ ఇష్యూస్ బట్ ఈవెన్ ఇఫ్ వన్ ఉమెన్ ఇస్ ఫేసింగ్ సచ్ ఇష్యూస్ ఐ థింక్ యువర్ వర్క్ షుడ్ స్పీక్ సో యు డూ గుడ్ వర్క్ యువర్ వర్క్ విల్ స్పీక్ ఫర్ యువర్ సెల్ఫ్ సో ఎవ్రీవేర్ యూ విల్ హ్యావ్ ఛాలెంజెస్ వన్ ఆర్ ద అదర్ సో యు హవ్ టు మేక్ యువర్ వర్క్ స్పీక్ దట్ ఇస్ వాట్ ఐ సే. అంటే బాగా ఇష్టం అంటార. కుకింగ్ లో ఐ లవ్ కుకింగ్ సౌత్ ఇండియన్ ఫుడ్. సో సాంబార్ ఇడ్లీ దోసా ఐ లవ్ కుకింగ్ ఆల్ ఆఫ్ దెమ్. వాట్ అపావర్ హార్ట్. ఐ డు కుక్ దట్ ఆల్సో. వచ్చిన తర్వాత మీరు చూపిస్తున్నారు ఇక్కడ. ఫుడ్ మీరు హ్యాపీగా అంటే వన్ ఇయర్ చేశాను పార్థపుర నా ఫుడ్ ఉంది అన్నది మీరు నేను చెప్తారు? ఆ ఐ కమ్ కేమ్ I am getting maximum positive response from uh, girl students. So, as I said from starting, my focus was that uh, having maximum interaction with them. They should be free to tell their problems. So, my biggest success here has been now when I go to this college, it's mostly tribal, tribal colleges, tribal schools, the school children, girls are ready to tell me what their problems are. In one tribal college in Salur, so the school the girls told me that there is a security issue, some boys are you know entering in. Immediately, our police has created an entire fence. They have put 22 cameras. Now they are safe and happily studying. Mm -hmm. So, this is the confidence that we create with public and mostly children. The Ganja. Uh, yes. Me focus. Uh, yes. Parvati Puram has a bordering uh, state uh, district with Odisha. So, maximum uh, smuggling of Ganja happens from there. So, we have transporting of Ganja from Odisha. And uh, Parvati Puram is a transit area. From here, it takes forward to Vizag and other cities. సో వీఆర్ ట్రయింగ్ టు స్టాప్ ఇట్ హియర్ ఓన్లీ సో దట్ ఇట్ డస్ నాట్ గో అహెడ్ సో వీ హైడ్ మాక్సిమం ఎన్ఫోర్స్మెంట్ వీ హెక్స్ అవర్ పోలీస్ వెహికల్స్ రీసెంట్లీ వల్సో స్టార్ట్ ఎట్ చెకింగ్ ట్రైన్స్ అన్ని ప్యాసెంజర్ ట్రైన్స్ ఆల్ ట్రైన్స్ కమింగ్ ఫ్రమ్ ఒడిషా వీఆర్ చెకింగ్ ఫ్రమ్ ఫస్ట్ టిల్ దాస్ట్ కంపార్ట్మెంట్ అండ్ వీ హెస్ సో వీఆర్ ట్రైమం ఎన్ఫోర్స్ లో తీసుకొస్తుంది so We go, a stranger call or stranger link if it is coming, you don't click on that, you don't take the call, you don't share OTP. This is awareness to prevent. And if someone becomes a target, that also we say. Immediately call 1930, immediately give us a complaint. So we will freeze the accounts and we will take action. Mm. So both goes hand in hand. Uh, Shakti app, focus? Uh, Shakti app, this is a woman uh, uh, protection and women strengthening app. So in this, uh, any woman who has this app will feel strong. బికాస్ అట్ వన్ బటన్ షీ విల్ హ్యావ్ పోలీస్ ఎనీ కేస్ ఆఫ్ యూ టీజింగ్ ఆర్ ఎనీ హెరాస్మెంట్ ఇమీడియట్లీ అవర్ శక్తి టీమ్స్ ఆర్ రెడీ ఆన్ గ్రౌండ్ ఎవ్రీ డే సో దే విల్ గో అండ్ టేక్ కేర్ ఆఫ్ దిస్ గ్రౌండ్ లెవెల్లోమెంట్ సరిపోతుందా లేదు ఇంకా ఇక్కడ ఏమైనా ఛాలెంజ్ ఇక్కడ ఛాలెంజ్ వెళ్ళాలి ఐ థింక్ ఎన్పీస్ ద బెస్ట్ ఇన్స్టిట్యూట్ టు ట్రైన్ అ పోలీస్ ఆఫీసర్ సో ఆల్ దౌట్డోర్ ట్రైనింగ్ హెల్పర్స్ బికమ్ వెరీ స్ట్రాంగ్ ఫిజికలీ అండ్ మెంటలీ సో మెంటలీ ఆల్సో హౌ యూ Uh, face stress, they will teach you. But indoor classes, I will tell, they will teach you law, basic law. But when you come to the field, mm. uh, it becomes very challenging because dynamic challenges come, mm. which is not in the book. Mm. So I think this every officer learns through experience, and every experience cannot be taught. So I think NPA is doing very good in uh, shaping us. And further, our uh, district field training, I think we have to learn by ourselves. Okay. Finally, yes. డిపార్ట్మెంట్ రావాలనుకున్న వుమెన్ హు వాట్స్ టు కమ్ టు దిపార్ట్మెంట్ దే ఆర్ వెల్కమ్ వీ నీడ్ మోర్ అండ్ మోర్ వుమెన్ ఆఫీసర్స్ లైక్ ఎనీ అదర్ సర్వీస్ వీఆర్ ఆల్సో ట్రైంగ్ టు గెట్ ఫిఫ్టీ ఫిఫ్టీ బోత్ మెన్ అండ్ ఉమెన్ సో దే షుడ్ కమ్ అహెడ్ అండ్ దే బికమ్ అ రోల్ మోడల్ ఫర్ అదర్ గర్ల్స్ అదర్ వుమెన్ దే సి యూ అజ్ రోల్ మోడల్స్ దే సీ దట్ ఇఫ్ అ ఉమెన్ కెన్ ప్రొటెక్ట్ ద ఎంటైర్ డిస్ట్రిక్ట్ ద ఎంటైర్ స్టేట్ ద ఎంటైర్ నేషన్ వై కెనాట్ వీ సో ఐ ఐ విల్ గివ్ వన్ మెసేజ్ టు ఆల్ ద ఉమెన్ డోంట్ బి ఫిర్ఫుల్ ఆఫ్ దిస్ సర్వీస్ దిస్ సర్వీస్ ఇస్ ద బెస్ట్ ఆప్షన్ టు సర్వ్ పీపుల్ ప్లీజ్ కమ్ ఫార్వర్డ్ ఇఫ్ యర్ ఇంట్రెస్టెడ్ ఇన్ జాయింగ్ పోలీస్ ఫోర్స్ పోలీస్ డిపార్ట్మెంట్లో అమ్మాయిలకి చాలా అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ రండి ప్రజలకు సేవ చేయడానికి బెస్ట్ ప్లాట్ఫామ్ డిపార్ట్మెంట్ అంటున్నారు అంకిత్ సురణ గారు ఇప్పుడు చెప్తున్న మొత్తం ఇంటర్వ్యూలో మేడం చెప్తున్నట్లుగా ఈ డిపార్ట్మెంట్లోకి అమ్మాయిలకి ఎలాంటి జరుగుతాయని అపోహలు మాత్రమే ఏ ఉండదు చాలా హ్యాపీగా ధైర్యంగా పనిచేయచ్చు ఏది చేసినా మనం వర్క్ స్టైలే అవతల వ్యక్తికి ఒక మెసేజ్ పోతుంది కాబట్టి ఎవరు మన వైపు రారు అంటే చెప్తున్నారు ఆవిడలో ఇంకొక స్టోరీ కనిపిస్తుంది చదువుకుంది బిఏసీ అయినా ఆవిడ చేయాలనుకున్న లక్ష్యంకు చేరడానికి ఆ కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో నాలుగు సార్లు మిస్ అయినా ఐదోసారి సివిల్ సాధించారు సివిల్ సాధించిన తర్వాత గ్రౌండ్ లెవెల్కి వచ్చి ఓ పార్తిపూర్ లాంటి ట్రైబల్ ఏరియాలో తనకంటూ ఒక ఫుట్ మార్క్ పెట్టించారు అదే ప్రజలందరికీ పోలీసుమైన నమ్మకం కలిగించడం ఏ అమ్మాయికైనా ఇబ్బంది అయితే వెంటనే పోలీసు కాల్ చేయాలి అనేది ఒక మెసేజ్ పంపడంతో పాటు వాళ్ళు కాల్ చేసిన మరుక్షణం దాదాపు ఐదు నిమిషాలు దీంట్లోనే పోలీసు అక్కడ రీచ్ అవ్వడం వాళ్ళకి సేవ్ చేయడం వీటితో పాటు ఎక్కువగా ప్రజలకి అవగాహన కల్పించడమే ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి అనేది అంకిత్వరాణ గారిది ప్రధాన లక్ష్యం కనిపిస్తుంది కేసులు కడతాం దాన్ని దర్యాప్తు చేస్తాం అరెస్ట్ చేస్తామని కాకుండా అసలు ప్రజలకి చట్టం పట్ల అవగాహన కల్పించడమే తన లక్ష్యం అంటున్నా

చిన్న వాసుదేవ్ రెడ్డి గారితో మురళీధర్ క్రైమ్ స్టోరీస్ చాలా ఫేమస్ కంగ్రాచులేట్ టీమ్ ఫర్ డూయింగ్ సో వెల్ అండ్ ఐ కంగ్రాచులేటింగ్ ఇస్ బాస్ ఆల్సోయింగ్